Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే సునంద మేడం యష్ని కలిసి ఎంత ఆఫీస్కి రమ్మన్నా రానని చెప్పడంతో ఇక సునంద మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న సింధును చూసి, చూసావా సింధు, యష్ ఎలా మాట్లాడుతున్నాడో, యష్ నువ్వు ఇద్దరూ ఉన్నాడనే నేను ఈ ప్రాజెక్టుని ఒప్పుకున్నాను, కానీ యష్ మాత్రం వాళ్ళ వదినకే ఈ ప్రాజెక్టు మొత్తం అప్పజెప్పి ఇక ఇప్పుడు నేను ఆఫీస్కు రాను అని చెప్తున్నాడు. అసలు నాకు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. చూడు సింధు, యష్ ఇలా అయిపోయడానికి కారణం ఒక వంతుకు నువ్వే కదా, ఎలాగైనా యష్ని ఆఫీస్కు వచ్చేలా చేయాలి అని సునంద అంటుంది. అప్పుడు సింధు, సరే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాను, మళ్ళీ యష్ ఎప్పట్లాగే ఆఫీస్కు వచ్చేలా నేను చేస్తాను అని సింధు అంటుంది. అప్పుడు సునంద సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సింధు మాత్రం తన ఇంటికి తిరిగి వచ్చి యష్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి పిల్లల గురించి ఆలోచించి యష్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు, ఎలాగైనా మళ్ళీ యష్ని మామూలు పరిస్థితికి తీసుకువచ్చి ఎప్పట్లాగే ఆఫీస్కి వెళ్ళేలా చెయ్యాలి అని చెప్పి సింధు ఆలోచించి ఇక వెంటనే రిషిని శశిని పిలుస్తుంది. ఇక సింధు మాటలు విన్న శశి, ఏంటమ్మా మమ్మల్ని పిలిచావేంటి అనగానే అప్పుడు సింధు, చూడు శశి, మీ మీద బెంగ పెట్టుకొని మీ నాన్న ఆఫీసుకు కూడా వెళ్ళడం లేదు, ఎలాగైనా మీరు మీ నాన్న దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళమని చెప్పండి, నేను కూడా మీ నాన్నకి చెప్తాను అని సింధు అంటుంది. అప్పుడు శశి, సరే అమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక భోజనం తీసుకొని రిషి శశి యష్ కాడికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి నానా అని పిలుస్తారు. వాళ్ళని చూసిన యష్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. రిషి శశి ఏంటమ్మా ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు శశి, అదేంటి నానా నువ్వు మా మీద బెంగ పెట్టుకొని నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావేమని భయంతో నీ దగ్గరికి వచ్చాం నానా, ఇక మేము నీకున్నాం కదా, మేము నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళం, నువ్వు ఎప్పట్లాగానే నార్మల్గా ఉండు, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళు నానా, ఎప్పుడూ నీతో పాటు ఇక్కడికి వస్తాం కదా అని శశి అంటుంది. ఆ మాటలు విన్న యష్, సరే శశి నువ్వు చెప్పినట్టే నేను రోజులాగానే ఆఫీస్కి వెళ్తాను అని యష్ అంటాడు. ఆ మాటలు విన్న రిషి శశి చాలా సంతోషపడతారు. సరే నాన్న మళ్ళీ మేము రేపు వస్తాం కదా అని చెప్పి ఇక రిషి శశి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వీళ్ళ కోసం సింధు ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక రిషి శశి రాగానే, అమ్మ రిషి శశి మీ డాడీ ఏమన్నారు, ఆఫీస్కి వెళ్తానన్నారా అనగానే అప్పుడు శశి, అమ్మ మనం వేసిన ప్లాన్ సక్సెస్ అయింది, నాన్న ఎప్పట్లాగే మళ్ళీ ఆఫీస్కి వెళ్తానని నాకు మాట ఇచ్చాడు, ఇక రేపు ఉదయాన్నే నాన్న ఆఫీస్కి వెళ్తాడమ్మా అని శశి చెప్పగానే ఆ మాటలు విన్న సింధు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక యష్ రోజులాగానే ఆఫీస్కి వెళ్ళి తన క్యాబిన్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలోనే మధు కూడా ఆఫీస్కు వస్తుంది. ఇక యష్ తన క్యాబిన్లో చూసిన మధు ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, యష్ ఆఫీస్కు వచ్చాడేంటి? డిప్రెషన్లోకి వెళ్ళి పిల్లల మీద బెంగతో తను ఆఫీస్కు రాకుండా ఇంటికే పరిమితం అవుతాడని నేను కలలు కన్నాను. కానీ మళ్ళీ యష్ ఆఫీస్కు వచ్చి ఎప్పట్లాగానే వర్క్ చేస్తున్నాడు. అంటే ఇదంతా ఎలా మారాడు అని చెప్పి మధు అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే సింధు తన ఫోన్ తీసి మధుకి ఫోన్ చేస్తుంది. ఇక సింధు నుండి ఫోన్ రావడంతో మధు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు సింధు అనగానే అప్పుడు సింధు, చూడు మధు, నీకు ఆఫీస్కి వెళ్ళేసరికి ఊహించని షాక్ తగిలింది కదా అని సింధు అంటుంది. ఆ మాటలు విన్న మధు, ఏంటి సింధు నువ్వు చెప్పేది, నాకు షాక్ తగలడమేంటి అనగానే అప్పుడు సింధు, అవును మధు, యష్ పిల్లల మీద బెంగతో తను ఇంటికే పరిమితమైపోతాడేమో, ఆ కంపెనీ మొత్తం తనకప్పజెప్తాడని నువ్వు ఎన్నో కలలు కన్నావు కదా, చూడు నీ కలలన్నింటినీ కళ్ళలుగానే మిగిల్చాను. యష్ ఎప్పటిలాగే ఆఫీస్కు వస్తాడు, మంచిగా మారుతాడు, ఇక ఆఫీస్ బాధ్యతలన్నీ యషే చూసుకుంటాడు, అలా నేను చేశాను కదా అని సింధు అంటుంది. ఆ మాటలు విన్న మధు మాత్రం ఒక్కసారి స్టన్ అవుతుంది. అంటే ఇదంతా సింధు పని, ఇక యష్ ఆఫీస్కు వస్తే నేను చేసే పనులన్నిటికీ అడ్డుపడతాడు, ఎలాగైనా యష్ని ఆఫీస్కు రాకుండా చేయాలి అని చెప్పి మధు అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న సింధు మాత్రం, ఏంటి మధు, నేను చెప్పిన మాటలు వినపడడం లేదా, నోట్లో నుంచి మాటలు రావడం లేదా? చూడు, ఇక యష్ ఆఫీసులో అడుగు పెట్టాడు, తొందరలోనే సునంద కంపెనీ తరపున నేను కూడా ఆఫీసులో అడుగు పెడతాను అని సింధు అంటుంది. ఆ మాటలు విన్న మధు ఒక్కసారే స్టన్ అవుతుంది. ఇక వెంటనే ఫోన్ పెట్టేస్తుంది. ఇక మధు మాత్రం తన మనసులో ఎలా యష్ని ఎలా ఆపాలి, ఆఫీస్కి రాకుండా చెయ్యాలి అని చెప్పి వెంటనే మధు యష్ క్యాబిన్కి వెళ్ళి, ఏంటి మరిది గారు, మీరు ఇప్పుడప్పుడే ఆఫీస్కి రానని చెప్పారు, మరి ఉదయాన్నే ఆఫీస్కి వచ్చారేంటి అని మధు అంటుంది. ఆ మాటలు విన్న యష్, అదేంటొదినా, నేను రాకపోతే రాట్లేవని బాధపడ్డావు, మరి వచ్చాక వచ్చావేంటని అడుగుతున్నావేంటి అని యష్ అంటాడు. ఆ మాటలు విన్న మధు కంగారు పడుతూ, అదేమీ లేదు మరిది గారు, నేను ఒక్కదాన్నే ఆఫీసు బాధ్యతలు మోయలేనని చెప్పాను, మిమ్మల్ని రమ్మన్నాను, ఎంతో బ్రతిమిలాడాను, కానీ మీరు ఏం చెప్పారు, రానని చెప్పారు. కానీ తొందరలోనే నీలో ఇంత మార్పుకి కారణం అనగానే అప్పుడు యష్, చూడు వదిన, ఇప్పుడు నా పిల్లలు నాకు దూరమైపోయారని నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ ఇక నుండి నా పిల్లలు నా దగ్గరే రోజు నా దగ్గరికి వచ్చి నా దగ్గరే ఉంటానని నాతో చెప్పారు. నేను మళ్ళీ రోజులాగానే ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేయమని శశి రిషి ఇద్దరూ అన్నారు. అందుకే వాళ్ళ మాటలు కాదనలేక నేను ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను. ఇక నాకు నా పిల్లలు దూరమైపోయారన్న బాధ కూడా నాకు లేదు. ఎప్పట్లాగా నా పిల్లలు నాతో కలిసి ఉంటానని నాకు మాట ఇచ్చారు అని యష్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న మధు, ఓహో దీనికంతటి కారణం ఆ పిల్లలా అని చెప్పి ఇక మధు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక యష్ క్యాబిన్లో కూర్చొని వర్క్ చేసుకుంటే సునంద మాత్రం యష్ను చూసి చాలా సంతోషపడుతుంది. ఇక తన మనసులో thanks Sindhu, యష్ని మళ్ళీ ఆఫీస్కి వచ్చేలా చేశావు. ఇక యష్ ప్రాజెక్ట్ వర్కులన్నీ తనే దగ్గరుండి చూసుకుంటాడు. ఇక నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు అని చెప్పి ఇక సునంద అనుకుంటూ ఉంటుంది. ఇక సింధు మాత్రం యష్ టేబుల్ మీద పూల బొకేని పెట్టి ఇక యష్ తను ఇప్పుడు పూల బొకేని చూసి ఎంత సంతోషపడుతున్నాడో. యష్కి నా మీద ప్రేమ ఉంది, లేకపోతే నేను ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు యష్ అంతలా నా కోసం ఎందుకు ఆరాటపడ్డాడు అని చెప్పి ఇక సింధు చాలా తనలో తానే సంతోషపడుతూ ఉంటుంది. యష్ కూడా రిషి శశి తన దగ్గరికి ప్రతిరోజు వస్తానని చెప్పడంతో ఇక యష్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఈ విధంగా పిల్లల్ని యష్ దగ్గరికి పంపించి మళ్ళీ యష్ని మామూలు పరిస్థితికి తీసుకువచ్చి ఎప్పట్లాగే ఆఫీస్కి వచ్చేలా చేసిన సింధు. ఈ విధంగా మధుకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సింధు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.